గత 7 రోజుల క్రితం ఉన్నతాధికారులు కానిస్టేబుళ్ల వేధింపులు భరించలేక భద్రాద్రి కొత్తగూడెం అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ పురుగుల మందు తాగి చికిత్స పొందుతూ ఆదివారం రోజున మృతి చెందడం జరిగిందని, అతని ఆత్మకు శాంతి చేకూరాలని విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా భీమ్ ఆర్మీ జిల్లా అధ్యక్షులు దొబ్బల ప్రవీణ్ కుమార్, బహుజన సేన అధ్యక్షులు జింకా శ్రీధర్లు మాట్లాడుతూ కుల అహంకార ధోరణితో అగ్రాకుల అధికారులు సీఐ జితేందర్ రెడ్డి మరియు కానిస్టేబుళ్లు ఎస్ఐ శ్రీనివాస్ను డ్యూటీ చేయకుండా అడ్డుపడుతూ కులం పేరుతో తిడుతూ మానసికంగా వేధించడం వల్లనే ఎస్ఐ ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. సమాజంలో అంటరానితనానికి, సమాజంలో అసమానతలకు గురవుతున్న వారిని రక్షించవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉందని, అలాంటి పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్న అధికారి దళితుడైనందుకు అతనికి ఉన్నతాధికారులు కులం పేరుతో దూషించడం అనేది చూస్తే కుల రక్కసి ఈ రాష్ట్రంలో ఎలా పేరుకుపోతుందో అర్థమవుతుందన్నారు. చిన్ననాటి నుంచి అనేక కష్టాలు పడి అనేక అడ్డంకులు ఎదుర్కొని చదువుకొని జాబ్ తెచ్చుకుంటే ఈ విధంగా అగ్రకుల దురహంకారానికి బలి కావడం బాధాకరమని, వెంటనే ఆత్మహత్య సంఘటన సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టి నిందితులను ఉద్యోగాలు తొలగించి కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాగర్, వేణు, శ్రీకాంత్, నాగరాజు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
దళిత సామాజిక వర్గానికి చెందిన అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ సార్ గారిని కుల అహంకార ధోరణితో వారి యొక్క మరణానికి కారణమైన నిందితులను కఠినంగా శిక్షించాలని వేములవాడ నియోజకవర్గ విద్యార్థి సంఘాల తరపున డిమాండ్ చేస్తూ వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని తెలియజేసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కుల అహంకారంతో దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక ఎస్ఐని అవమానపరుస్తూ వారి మరణాన్ని బలికొన్న నిందితులను కఠినంగా శిక్షించాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం.